రైతులకు ముందుగా నమస్కారం అండి. మీకు ఈరోజు ఒక మంచి గేదెను చూపిస్తాను. ఈ గేదెను చూసిన తర్వాత మీకు చాలా నచ్చుతుంది, ఎందుకంటే అంత మంచి గేదె. పొదుగు క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఈ గేదె పొదుగును చూస్తానే ఇది ఇన్ని లీటర్ పాలు ఇస్తుందని ఖచ్చితంగా చెప్పేయచ్చు. అంత మంచి క్వాలిటీ, అంత మంచి గేదె. గేదె మాత్రం చాలా బాగుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పదమూడు లీటర్ వరకు పాలిస్తుందండి. ఈ రోజు రేపు డెలివరీ అవుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. గేదె మాత్రం చాలా బాగుంటుంది, మీకు బాగా నచ్చుతుంది అని నమ్మకంతో చెప్తున్నా. చాలా గేదెలు మీరు వీడియో చూసింటారు, కానీ ఈ గేదె మాత్రం నాకు స్పెషల్గా బాగా నచ్చింది. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా దగ్గరికి వెళ్ళి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాత కొనండి.
గేదెనైతే చూపిస్తాను చూడండి. నడిచేటప్పుడు కానీ, గేదెను కట్టేసినప్పుడు కానీ, బాడీ పర్సనాలిటీ కానీ, పొదుగు కానీ ప్రతి ఒక్కటి మీకు క్లారిటీగా నీట్గా అర్థమయ్యే విధంగా చెప్తాను. లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు గేదె గురించి పూర్తి అవగాహన వస్తుంది. ఒక గేదెను కొనాలన్నప్పుడు ఖచ్చితంగా ఈ గేదె గురించి అన్ని విధాలుగా తెలుసుకున్న తర్వాత మనం కొనుగోలు చేసినట్లయితే మనకు నష్టపోవడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాదండి, మన యూట్యూబ్ ఛానల్లో మనం ఓన్లీ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇస్తాము. మీరు గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరికి వెళ్ళి మీరు లైవ్లో చూసినట్లయితే మీకు ఒక అంచనా వస్తుంది. మీకు అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనుగోలు చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు ప్రతి ఒక్కటి కూడా మీరు చెక్ చేసుకున్న తర్వాతనే కొనండి. గేదె సైజు చూసుకోవచ్చు, మీడియం సైజులో ఉంది. పెద్ద హెవీ సైజు బాహుబలి బాహుబలి టైప్లో ఏం లేదండి. నార్మల్ సైజు మీడియం సైజులోనే ఉంది. ఈ సైజులో ఉన్నటువంటి గేదెకు ఇటువంటి పొదుగు రావడం చాలా విశేషం. పొదుగు క్వాలిటీ చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు పొదుగు ఎలా ఉందో, చాలా బాగుంది. నాలుగు కాడలు కానీ, ముందు పక్క సైజు కానీ, వెనక పక్క సైజు కానీ పొదుగు క్వాలిటీ అయితే మాత్రం చాలా మంచిగా అనిపించింది. మనం గేదెని చూస్తానే, పొదుగు క్వాలిటీ చూస్తానే ఈ గేదె ఇన్ని లీటర్ పాలు ఇవ్వగలదని మనం ఒక అంచనా వేయచ్చు. ఎప్పుడైనా సరే పొదుగును చూసి గేదెని చెప్పొచ్చు, ఇది ఇన్ని లీటర్ పాలు ఇవ్వగలదనేది. రైతు వచ్చేసి పదమూడు లీటర్లు చెప్తున్నారండి. పదమూడు లీటర్లు పాలిచ్చే కెపాసిటీ ఈ గేదెకు ఉందని నేను కూడా నమ్ముతున్నాను. సరే, ఒక అర్ధ లీటరు లీటరు అటు ఇటు అయినా సరే పన్నెండు లీటర్లకైతే ఏం తగ్గదండి, అందులో డౌట్ అక్కర్లేదు. పదమూడు కూడా ఇవ్వవచ్చు మన దగ్గరికి వెళ్ళిన తర్వాత అధికంగా మేత మేపుకుంటే. గేదె చూడండి ఎలా ఉందనేది. పతలాటి చర్మం, గేదె కొమ్ము క్వాలిటీ కానీ గేదె కానీ బాగుంది. అలాగే అలాగే పాలు తీసేదానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అల్లరి చేసే టైప్ కాదు గేదె, చాలా మంచి గేదె. ఆడవారు పాలు తీసేదానికి కూర్చున్నా సరే, మగవారు పాలు తీసేదానికి కూర్చున్నా సరే చాలా బుద్ధి గల గేదె. కాలు కూడా ఎత్తదు, చాలా మంచి గేదె. ఇందులో డిస్టర్బ్ చేసేది ఏం లేదు, చాలా మంచి గేదె. మీరు దగ్గరికి వెళ్ళి చూస్తారు కదా, అప్పుడు మీకే అర్థమవుతుంది గేదె కావాలనుకున్నప్పుడు. చూడండి ఎంత ఎలా ఉందనేది. క్వాలిటీ మాత్రం నాకు మంచిగా నచ్చింది. పదమూడు లీటర్ల వరకు పాలిస్తుందని చెప్తున్నారు. ఈ గేదె అడ్రస్ వచ్చేసి కడప జిల్లా కాజీపేట, కడప జిల్లా కాజీపేట అండి. రైతు నెంబరు టైటిల్లో ఇస్తాను, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తానండి. మీరు కావాలంటే ఆ రైతు నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. మీరు లాస్ట్ వరకు చూడండి, గేదెనుగా చూపిస్తాను మంచిగా, అట్టా ఇటు తిప్పి చూపిస్తాను.
చూసుకోవచ్చు సైజు, నాలుగు కాడలు కానీ పొదుగు కానీ నాకు బాగా నచ్చింది. మీరు డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే కొనండి. అంతేగాని ఫోన్లో చూసి మీకు ఫోన్పే చేస్తామన్నా మీరు పంపించండి అని మాత్రం అడగొద్దు. ఎందుకంటే చాలా ఇబ్బంది జరుగుతుంది అలాంటప్పుడు. ఎవరైనా సరే మనం పెట్టే డబ్బులు మోసపోకూడదనే ఉద్దేశంతో చెప్తున్నాను. మీరు దగ్గరకు వచ్చి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే కొనండి. దీని ధర విషయానికి వచ్చేస్తే రైతు మనకు లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్ కాదు, మనం లైవ్లోకి వచ్చి దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే రేటు తగ్గిస్తారు. స్కిన్ చూడండి, అది వంగినప్పుడు కానీ వంగినప్పుడు కానీ ముడతలు పుడుతున్నాయి, చాలా పతలాటి చర్మం కాబట్టి ఇటువంటి గేదె పాలు మాత్రం మంచిగా ఇస్తుందని నమ్ముతున్నా. లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు, ఫిక్స్ కాదు, మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి కడప జిల్లా కాజీపేట. ఇటువంటి గేదెలు నేను యూట్యూబ్లో చాలా పెడుతుంటాను, కానీ ఈ గేదె మాత్రం చాలా ప్రత్యేకంగా అనిపించింది నాకు. పొదుగు క్వాలిటీ, పాలు కూడా ఇస్తుంది అనుకుంటున్నా. రేటు గురించి మీరు వరి కాకండి, ఈ రేటు కూడా తగ్గించేస్తారు మనం దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుంటే. మా టైటిల్ దగ్గర కానీ అలాగే స్టార్టింగ్లో మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు ఏదైనా సమాచారం కావాలంటే మా ఛానల్ నెంబర్ కూడా ఫోన్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. ఈ గేదెకి ఎంత ధర పెట్టచ్చు, ఇది ఎన్ని లీటర్ పాలు ఇవ్వగలదో మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది చూసేవారికి. ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి గేదెలు మేము డైలీ పెడుతూనే ఉంటాం. చిన్న గేదెలు పెడుతుంటాం, పెద్ద గేదెలు పెడుతుంటాం. నాటి గేదెలు, అలాగే ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు మా ప్రత్యేకత. ఎప్పుడైనా సరే మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదండి. చాలామంది ట్రాన్స్పోర్ట్ అడుగుతున్నారు, ట్రాన్స్పోర్ట్ అనేది ఉండదు, ట్రాన్స్పోర్ట్ మీరే పెట్టుకోవాలి. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel.